సరే, అది జరుగుతుందా జరగదా? ఇన్ని రోజులు వాళ్ళు చెప్పిర్రు, ఇవాళ మేము చెప్తా ఉన్నాం. మేము మాటలు తిడతలేం, మేము దాడులు చేస్తలేం, ఇవాళ ఉన్నది వాస్తవాన్ని చెప్తా ఉన్నాం. కోనేరు రంగారావు మాదిగ ఉప ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, దామోదరం రాజనరసింహయ్య ఉప ముఖ్యమంత్రి మాదిగ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, కడియం శ్రీహరి కేసీఆర్ గవర్నమెంట్లో ఉప ముఖ్యమంత్రి, రాజయ్య కేసీఆర్ గవర్నమెంట్లో ఉప ముఖ్యమంత్రి. నలుగురు ఉప ముఖ్యమంత్రులు ఉన్నటువంటి మాదిగలు మాకు రాజకీయంగా అవకాశాలు రావడం లేదని చెప్పి ఇద్దరు ఏమో కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉప ముఖ్యమంత్రులు, ఇద్దరు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉప ముఖ్యమంత్రులు. కానీ తెలంగాణ మన మాలాడి ఎవడన్నా ఉన్నాడంటే కేవలం ఒకే ఒక భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి అయ్యిండని 6 నెలలు కాలేదు 60 సార్లు భట్టి విక్రమార్క మీద దుమ్మెత్తి పోసిర్రు. మరి ముఖ్యమంత్రి చాలాసార్లు మా మందకృష్ణ మాట్లాడుతూ దామోదరం సంజీవయ్య అనేటువంటి ముఖ్యమంత్రి మాల అయ్యిండు, ఆయన మొత్తం చేసిండు. నేనేమంటా అంటే ఆయన మాల మాదిగలన్న తేడా లేకుండా జీవనం చేసిండు. ఆయన పిల్లలు లేరు, సొంతంగా ఆస్తులు సంపాదించుకోలేదు, ప్రజాసేవలో మునిగి ఆయన అమరుడైపోయిండు. అలాంటి మహోన్నత నేత గురించి మీరు మాట్లాడితే ఓకే. సరే, మాలలు దామోదరం సంజీవయ్య ఒక్కడే ముఖ్యమంత్రి అయ్యిండు. కానీ మాయావతి మాదిగ 3 సార్లు అయింది. భారతదేశంలో అత్యంత పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్కు 3 సార్లు ముఖ్యమంత్రి అయింది మాదిగలు. ఏ మాల కూడా కంప్లీట్ చేయలే, అందరూ ఆమెకు సపోర్ట్ చేసారు మాలలు. పక్కనున్న మహారాష్ట్ర భారతదేశంలో అత్యంత పవర్ఫుల్ నగరం, సినిమా హీరోలు హీరోయిన్లు ఉండే రాష్ట్రం ఏదైనా ముంబై. ఆ మహారాష్ట్రకు ముఖ్యమంత్రి ఒక మాదిగగా ఉన్నాడు, ఆయన్నే సుశీల్ కుమార్ షిండే. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సుశీల్ కుమార్ షిండే మాదిగ మహారాష్ట్రలో ముఖ్యమంత్రి. మాలలందరూ కూడా ఆయనకు సపోర్ట్ చేసిరు, అక్కడ వ్యత్యాసం లేదు. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిద్రమైన భావం భారతదేశంలో ఏ రాష్ట్రంలో మాల మాదిగల మధ్యలో కొట్లాటలు లేవు. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఒకటే ఇల్లు తలగబెట్టి. ఇప్పుడు మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండే మాదిగ, ఏక్నాథ్ షిండే బీజేపీ ముఖ్యమంత్రి. ఆయన శివసేనలో ఉన్నాడు. శివసేనలో ఉంటే నరేంద్ర మోడీ చీల్చి ఏకనాథ్ షిండేను తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేసిండు, ఆయన మాదిగ. మళ్ళీ మాదిగలకు అవకాశాలు లేవు, మేము తెప్పిస్తున్నామని వీళ్ళు మాట్లాడుతారు. ఇలా రామ్ విలాస్ పాస్వాన్ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక అప్పటి నుంచి ఇప్పటి వరకు గెలిచినప్పుడల్లా అన్ని గవర్నమెంట్లు, కాంగ్రెస్ గవర్నమెంట్లో బీజేపీ గవర్నమెంట్లో ఒక మంత్రి పదవి చేస్తూ భారత రాజకీయాల్లో దళితులకు తరపున ప్రధాన పాత్ర పోషించినటువంటి రామ్ విలాస్ పాస్వాన్ మాదిగ. ఇంత పెద్ద ఉన్నత స్థానంలో ఉండి ఇలా తెలుగు రాష్ట్రాలకు వస్తే అనేకంగా మాదిగలు. దక్షిణ భారతదేశంలో అంటే ఉమ్మడి మహబూబ్ నగర్, సారీ దక్షిణ తెలంగాణ, తెలంగాణలో అతిపెద్ద జిల్లా ఏది అంటే మహబూబ్ నగర్. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 5 జిల్లాలు 6 జిల్లాలుగా ఏర్పడ్డది మహబూబ్ నగర్. ఇప్పుడు మాడుగులు, ఆమన్గల్, తలకొండపల్లి, కేశంపేట, ఫరూక్ నగర్, కొందుర్గు, షాద్ నగర్, ఇవన్నీ కొత్తూరు, ఇవన్నీ మండలాలు కలిపి రంగారెడ్డిలోకి వచ్చినాయి మహబూబ్ నగర్ నుంచి. రంగారెడ్డి 1, నాగర్ కర్నూలు 2, వనపర్తి 3, గద్వాల్ 4, నారాయణపేట 5, మహబూబ్ నగర్ 6. అంటే మహబూబ్ నగర్ 6 జిల్లాలుగా మారింది. మరి 6 జిల్లాల నుంచి ఒక్క మాల లీడర్ను చూపి, నేను 100 మాదిగ లీడర్లను చూపిస్తా. ఎవరికి ఉన్నాయి అవకాశాలు? అలంపూర్ అనేటువంటి ఎస్సీ నియోజకవర్గంలో ఇప్పటి వరకు మాలలు అడుగు పెట్టలే. మహేంద్రనాథ్ అనేటువంటి ఒక గ్రేటెస్ట్ లీడర్ మాదిగ, అచ్చంపేట నాగర్ కర్నూలు, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఒక ఆట ఆడుకున్నాడు ఆయన. ఇలాంటి మహోన్నతమైన వేదిక వ్యక్తులు పుట్టుకొచ్చారు. మంద జగన్నాథ 3 సార్లు ఎంపీ మాదిగ నాగర్ కర్నూలు నుంచి, గుండు రాములు మాదిగ నాగర్ కర్నూలు నుంచి ఎంపీ. అయ్యో, గువ్వల బాలరాజు 2 సార్లు అచ్చంపేట ఎమ్మెల్యే, గుండు రాములు 3 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మినిస్టర్. మాదిగలు వీళ్ళంతా నేను చెప్పేది. ఎప్పుడో మల్లు అనంతరాములు, ఇప్పుడు మల్లు రవి ఇద్దరు. నంది ఎల్లయ్య ఎంపీ ఎక్కడి నుంచి? నాగర్ కర్నూలు నుంచి. బక్క నరసింహులు ఎమ్మెల్యే షాద్ నగర్ నుంచి. అఫ్ కోర్స్ శంకర్రావు మాల ఉన్నాడు అక్కడ కొన్ని రోజులు. అంటే ఈ విధంగా మాదిగలు పక్కనే ఇబ్రాహీంపట్నం అని ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం ఉంది. కొండ్రి పుష్పలీల ఆ తర్వాత వచ్చిందనుకో, టీడీపీ నుంచి ఎమ్మెల్యే మినిస్టర్ ఆమె. మస్కు నరసింహులు, కొండ్రిగాని రాములు, ముగ్గురు మాదిగ ఎమ్మెల్యేలు ఇబ్రాహీంపట్నం నుంచి అయ్యారు. ఎవరు కాలేదయా? ఇలా వేముల వీరేశము నకిరేకల్ అయినా, లింగయ్య అయినా, మన పిడమర్తి లింగయ్య అయినా, చిడమర్తి చిలక లింగయ్య అయినా, లేదంటే కడియం శ్రీ అయినా, లేకుంటే రాజయ్య అయినా, ఎవరైనా మాదిగలే కదా. ఇలా ఎడ్లూరు లక్ష్మణ్ మాదిగనే కదా. ఎవరు కాదన్నారు? ఇంత మంచి అద్భుతమైనటువంటి లీడర్లు మాదిగ లీడర్లు ఉంటే ఏం లేదన్నట్టు మీరెట్లా మాట్లాడతారు? నిన్న మొన్నటి దాకా మన ఏడా ఏంది ఇది మన ఆరూరు రమేష్ ఉన్నటువంటి నియోజకవర్గం ఏంది? ఆలేరు, దాని తర్వాత జనగాం, తర్వాత వర్ధన్నపేట, ఇవన్నీ నియోజకవర్గాలలో మాదిగలు ఉన్నారు కదా. ఎందుకు మరి ఇంత దుమ్మెత్తి పోసిరంటే అది వాళ్ళ ఆయుధం అయిపోయింది.